హాయ్ అండి, ఈరోజు వీడియోలో లైనింగ్ బ్లౌజ్ అయితే ఎలా స్టిచ్చింగ్ చేయాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇలా లైనింగ్ బ్లౌజ్ అయితే మెయిన్ క్లాత్ ఇలా అటాచ్ చేసిన తర్వాత డాట్స్ అయితే వేయాలి. షోల్డర్ నుండి మధ్యలోకి ఇలా ఫోల్డ్ చేస్తే డైరెక్ట్ మెయిన్ డాట్ ఇలా ఫోల్డ్ అయిపోతుంది. తర్వాత ఉక్స్ పట్టి వైపు డాట్ కూడా ఇలా వేయాలి. తర్వాత చంక వైపు డాట్, మెయిన్ డాట్ ఇలా పట్టుకుంటే చంక వైపు డాట్ కూడా ఆటోమేటిక్గా ఫోల్డింగ్ లాగా వచ్చేస్తుంది. ఈ బ్లౌజ్కి అయితే 4 డాట్స్ అయితే ఉన్నాయి. ఫస్ట్ అయితే వీడియోలో కనిపించిన పఫ్ హ్యాండ్స్ బ్లౌజ్ స్టిచ్చింగ్ ఒకసారి చూడండి. ఇలా స్ట్రైట్గా 1 ఇంచు వెడల్పు, 2 ఇంచుల పొడవు ఉండాలి. చిన్న సైజు బ్లౌజ్ ఇది. తర్వాత ఇంకొక కాజపట్టి వైపు హాఫ్ ఇంచు కంపల్సరీ తీసుకోవాలి ఇలాగా. తర్వాత చంక వైపు కూడా ఇలా క్రాస్గా ఇలా ఇది కూడా అయిపోయింది. ఇంకొక 4th dot కూడా వేసేస్తే డాట్స్ కంప్లీట్ అయిపోతాయి. చూడండి, ఇప్పుడు రెండు ఎలా వచ్చాయో పర్ఫెక్ట్గా ఈక్వల్గా రావాలి. హుక్స్ పట్టి వైపు డాట్, కాజపట్టి వైపు డాట్, మెయిన్ డాట్ ఇలా షోల్డర్ వైపుకి ఇలా స్ట్రైట్గా రావాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ఒకసారి కంప్లీట్ అయిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోవాలి. సైజ్ బ్లౌజ్ ఉంటుంది కదా, మెయిన్ డాట్ పొడవు వెడల్పు ఒకసారి చెక్ చేసుకోవాలి. తర్వాత క్రాస్ పట్టి ఇలా జాయింటింగ్ అయితే చేయాలి. కింద మెయిన్ డాట్ దగ్గర మెయిన్ డాట్ పైన కుట్టు పడకుండా హాఫ్ ఇంచ్ లోపలికి ఫోల్డ్ చేసి తర్వాత స్టిచ్ అయితే వేయాలి. ఒకసారి ఇలా ఒక స్టిచ్ వేసిన తర్వాత ఒక పట్టి పొడవు చెక్ చేసుకోవాలి. ఇలా రివర్స్లో కూడా ఒకసారి ఖర్చు హాఫ్ ఇంచ్ ఉందా లేదా అని చూసుకోవాలి. తర్వాత నేను దీనికైతే లోడింగ్ క్రాస్ పట్టి అయితే కుడుతున్నాను. ఇలాగా స్ట్రైట్గా రోల్ చేస్తూ రావాలి లైనింగ్ వరకు. క్రాస్ పట్టి లైనింగ్ ఉంటుంది కదా అక్కడి వరకు ఇలాగా హాఫ్ ఇంచ్ అంత ఖర్చు కంపల్సరీ తీసుకోవాలి. ఇలా లోపల బ్లౌజ్ పైన కుట్టు పడకుండా జాగ్రత్తగా చూసుకుంటూ స్టిచ్ అయితే చేయాలి. ఇలా మళ్ళీ ఇలా బయటికి ఓపెన్ చేసేస్తే ఇలా నీట్గా ఉంటుంది. కుట్లు అనేవి బయటికి కనబడకుండా, పోగులు బయటికి రాకుండా చాలా నీట్గా ఉంటుంది. నేనైతే కాజాపట్టి పొడవుకైతే మార్కింగ్ అయితే చేశాను. సైడ్ జాయింట్లు చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది కదా, అందుకోసం. ఇప్పుడు హుక్స్ పట్టి అయితే జాయింటింగ్ చేస్తున్నాను. ఇలా స్ట్రైట్గా 1.5 వెడల్పు ఉండాలి. పొడవు వచ్చేసి కాజా పట్టి హుక్స్ పట్టి ఎంత పొడవు ఉంటే అంత పొడవు తీసుకోవాలి. ఇలాగా స్ట్రైట్గా జాయింటింగ్ చేయాలి. స్టార్టింగ్లో ఎండింగ్లో రఫ్ కంపల్సరీ ఇవ్వాలి. తర్వాత ఇలా 2 ఫోల్డింగ్స్ చేయాలి హుక్స్ పట్టీకి. ఇలా లోపలికి ఉంటుంది కదా హుక్స్ పట్టి, ఇలా ఇలా స్ట్రైట్గా రావాలి ఫోల్డింగ్. ఎంత ఈజీగా అయిపోయిందో చూడండి. ఇలాగా ఇలా కొంచెం కర్వ్ షేప్లో రావాలి ఉక్స్ పట్టి. తర్వాత ఇంకొక ఫ్రంట్ పార్టీకి కూడా క్రాస్ పట్టి ఇలా జాయింటింగ్ చేస్తున్నా. ఇక్కడ కింద మెయిన్ డాట్ పైన కుట్టు పడకుండా ఇలా లోపలికి ఫోల్డింగ్ అయితే చేశాను. తర్వాత మళ్ళీ ఒకసారి ఇలా లైనింగ్ లోపలికి ఫోల్డ్ చేసి మనం ఫస్ట్ కాజా పట్టి ఉక్స్ పట్టి అయితే కుట్టాం కదా, దాన్ని కరెక్ట్గా ఉందా లేదా అని చెక్ చేసుకోవాలి. ఇలా ఇప్పుడు మళ్ళీ ఇలా స్ట్రైట్గా ఇలా రోల్ చేస్తూ లైనింగ్ వరకు రావాలి. ఇలాగా హాఫ్ ఇంచ్ అంతా ఖర్చు తీసుకొని మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేయాలి. ఇలా డైరెక్ట్గా మనం ఫస్ట్ జాయింటింగ్ చేస్తాం కదా క్రాస్ పట్టి, అదే కుట్టు పైన ఈ కుట్టు కూడా ఇలా రావాలి. లోపల నుండి క్లాత్ ఇలా ఓపెన్ చేస్తే మనకి నీట్గా వస్తుంది. ఎలా కుట్టామో కూడా అర్థం కూడా కాదు. ఇలా కుట్టేటప్పుడు మళ్ళీ విప్పనికి అయితే ఛాన్స్ ఉండదండి. కరెక్ట్గా మెజర్మెంట్స్ అయితే క్రాస్ పట్టి పొడవు వెడల్పు కరెక్ట్గా మార్కింగ్ చేసుకొని కట్ చేసిన తర్వాత ఇలా జాయింటింగ్ అయితే చేయాలి. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి కాజా పట్టి అయితే వేద్దాం. ఇలా నేనైతే నెక్ పట్టి ఉంటుంది కదా కట్ చేసింది అదే తీసుకున్నాను. ఇలా ఇలా కాజా పట్టి వచ్చేసి ఇలా రివర్స్లో ఫ్రంట్ పార్ట్ రివర్స్లో ఉండి ఇలా జాయింటింగ్ చేయాలి. ఇప్పుడు మళ్ళీ తర్వాత ఒకటి ఇలా మళ్ళీ ఇలా పైనుండి కుట్టు ఒకటి వేయాలి, అనుగుడు స్టిచ్. ఇలా కాజా పట్టి తెలుసు కదా మనకి బయటికి ఉంటుంది. ఇలాగా మళ్ళీ ఈ క్లాత్ జాయింటింగ్ చేస్తాం కదా అదే కుట్టు పైన రావాలి. మళ్ళీ ఇంకొక స్టిచ్ కూడా వేయాలి. మనం కాజాలు వేస్తాం కదా ఈ లైన్స్ మధ్యలో కాజాలు వేయాలి. 2 స్టిచ్లు కంపల్సరీ వేయాలి. ఇప్పుడు స్ట్రైట్గా నెక్కుకి స్ట్రైట్గా రౌండ్గా కట్ చేయాలి. ఇప్పుడు ఇదైతే అయిపోయింది కదా. ఇలా రెండు ఒకసారి చూసుకోవాలి, ఒకదానిపైన ఒకటి రెండు సమానంగా ఉన్నాయా లేదా చెక్ చేసుకొని మనకి ఎక్కువ తక్కువలో ఉంటే ఇప్పుడే కట్ చేసుకోవాలి. నెక్ పట్టి వేసిన తర్వాత మళ్ళీ ఒకటి పెద్దగా ఒకటి చిన్నగా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకోవాలి. ఇలాగా బ్యాక్ సైడ్ డాట్స్ అయితే వేస్తున్నాను. ఇలా షోల్డర్స్కి మధ్యలోకి ఇలా ఫోల్డ్ చేస్తూ డైరెక్ట్ 3 ఇంచుల పొడవు కంపల్సరీ ఉండాలి. తర్వాత ఇలాగ మనకి చంక వైపుకు ముడతలు రాకుండా ఉండాలంటే ఇక్కడ డాట్స్ వేసాం కదా బ్యాక్ పార్ట్కి, ఆ డాట్ నుండి కంపల్సరీ హాఫ్ ఇంచ్ అంతా కట్ చేయాలి. ఇలా నేనైతే ఇలాగా లైనింగ్ క్లాత్లో ఎక్స్ట్రా ఉంటుంది కదా బ్లౌజ్ కట్ చేసిన తర్వాత ఇలా స్ట్రైట్గా తీసుకొని స్ట్రైట్ క్లాత్ అయితే తీసుకొని ఇలా జాయింటింగ్ చేసి మనకి బ్లౌజ్కు సరిపోయినంత తీసుకోవాలి. వన్ సైడ్ ఇలా ఫోల్డింగ్ చేసి అయితే స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను. ఇలాగా ఫాస్ట్గా అయితే ఎలా స్టిచ్చింగ్ చేయాలో చూడండి. ఇలా స్ట్రైట్గా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బ్లౌజ్కి అటాచ్ చేయాలి. ఇక్కడ బ్యాక్ డాట్ దగ్గర ఇలా చిన్న ఫిల్ పెట్టాలి. రెండు డాట్స్ దగ్గర కూడా ఇలా చిన్న ఫిల్ పెట్టాలి కంపల్సరీగా. ఇలాగా హాఫ్ ఇంచ్ ఖర్చు కంపల్సరీ ఉండాలి. ఒకసారి మళ్ళీ తిప్పేసి చెక్ చేసుకోవాలి కరెక్ట్గా ఉందా లేదా అని చూడాలి. మళ్ళీ ఇలా హెమ్మింగ్ పట్టి ఇలా ఇలా బయటికంటూ కింద ఖర్చు పైన లైనింగ్ పైన కుట్టు పడేటట్టు ఇంకొక స్టిచ్ వేయాలి. ఇలా ఇలా వేయడం వలన లైనింగ్ బయటికి కనపడకుండా నీట్గా ఉంటుంది. ఇలా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే నడుము లూజ్కి అయితే మార్కింగ్ అయితే చేశాను. సైడ్ జాయింట్లు చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇక్కడ కూడా మెయిన్ క్లాత్ లైనింగ్ ఎక్కువగా ఉంటుంది కదా, అప్పుడు మనకి షోల్డర్స్ జాయింటింగ్ చేసేటప్పుడు ఒకటి ఎక్కువ తక్కువ వచ్చే ఛాన్స్ ఉంటుంది. అందుకే రెండు సమానంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్ వైపుకు స్లోప్ ఇవ్వాలి కంపల్సరీ, లేకుంటే భుజాలు జారిపోతూ డీప్ నెక్ బ్లౌజ్ అయితే భుజాలు కంపల్సరీ జారుతాయి. ఇలా నెక్ వైపుకి కొంచెం స్లోప్ ఇవ్వాలి స్ట్రైట్గా. ఇలా మన వైపుకి నెక్ వైపుకి కొంచెం హాఫ్ ఇంచ్ అంతా క్లాత్ ఎక్కువగా స్టిచ్చింగ్ అయితే చేయాలి. ఇక్కడ చూడండి మేము మార్కింగ్ చేశాను. ఇలా మళ్ళీ ఇంకొక స్టిచ్ వేయాలి ఇలాగా. ఇప్పుడు కట్ చేసిన తర్వాత హ్యాండ్స్ అయితే జాయింటింగ్ చేయాలి ఇలా. మళ్ళీ ఒకసారి ఫ్రంట్ నెక్ అయితే నేను చెక్ చేశాను. ఇక్కడ షోల్డర్స్ కరెక్ట్గా ఉండేలాగా ఇలా కట్ చేయాలి. స్ట్రైట్గా రెండు సమానంగా ఉండేలాగా కట్ చేయాలి. ఇక్కడైతే కొంచెం సైడ్ జాయింట్ ఎక్స్ట్రా ఖర్చు కోసం అయితే అతుకులు అయితే పడతాయి హ్యాండ్కి, అందుకే ఇలా నేను క్లాత్ అయితే జాయింటింగ్ అయితే చేస్తున్నాను ఇలాగా. ఇక్కడ చూసారా వీడియోలో మీరు పఫ్ హ్యాండ్స్, ఈ హ్యాండ్స్ స్టిచ్చింగ్ వీడియో కూడా నా ఛానల్లో ఉంటుంది, కట్టింగ్ వీడియో కూడా ఛానల్లో ఉంది, చూడండి ఒకసారి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు ఒక లైక్ చేయడం వలన వీడియో మరింత మందికి అయితే యూజ్ అవుతుంది. ఇలా రెండు షోల్డర్స్ సమానంగా కట్ చేసిన తర్వాత మనం చిన్న ఫిల్స్ పెట్టాం కదా, ఫిల్స్ మధ్యలోకి ఇలా హ్యాండ్ మిడిల్ పాయింట్ ఉంటుంది కదా, hand middle point shoulder middle point మధ్యలో ఇలా హ్యాండ్స్ ఇలా జాయింటింగ్ అయితే చేయాలి. హ్యాండ్కి లోతు తీస్తాం కదా, లోతు పార్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్కే రావాలి, బ్యాక్ సైడ్ వస్తే హ్యాండ్ టైట్ అయిపోతుంది. ఇలా హాఫ్ ఇంచ్ అంత ఖర్చుతో హ్యాండ్ సగం నుండి ఇలా జాయింటింగ్ చేయాలి. మళ్ళీ తిప్పేసి కింది వైపుకి హ్యాండ్ పై వైపుకు బ్యాక్ పార్ట్ ఇలా వస్తుంది ఇంకొక సైడు. ఇలా ఇలా రెండు సమానంగా రావాలి, బ్యాక్ పార్ట్ హ్యాండ్ కరువు చంక రెండు. ఇప్పుడు మళ్ళీ ఇంకొక స్టిచ్ వేయాలి కంపల్సరీ.
ఇలాగా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలా హ్యాండ్ లూజ్ నుండి ఇలా స్ట్రైట్గా చంక నడుము లూజ్ వరకు ఇలా చెక్ చేసుకోవాలి. ఒకసారి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ సమానంగా ఉన్నాయా లేవా అని చెక్ చేసుకోవాలి. ఒకవేళ ఎక్కువ తక్కువ వస్తే హ్యాండ్ దగ్గర కొంచెం స్టిచ్ అయితే వేయాలి, హ్యాండ్ జాయింటింగ్ దగ్గర. ఇప్పుడు ఇలా రెండు సమానంగా హ్యాండ్ ఇలా రెండు సమానంగా ఫోల్డ్ చేసి ఎక్స్ట్రా ఉంటే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేయడం వలన హ్యాండ్ జాయింటింగ్ చేసిన తర్వాత ప్లస్ గుర్తులాగా అయితే కంపల్సరీ వస్తుంది. మళ్ళీ ఇంకొక హ్యాండ్ కూడా ఇలా మిడిల్ నుండి జాయింటింగ్ చేయాలి. ఇలా ఇప్పుడు నేను హ్యాండ్ ఫోల్డింగ్ చేసి అయితే కట్ చేశాను, వీడియోలో చూసారు కదా. అలా కట్ చేయడం వలన మనకి ఎక్కువ తక్కువలు రాకుండా హ్యాండ్ దగ్గర ప్లస్ గుర్తులాగా వస్తుంది నీట్గా. ఇలా మిగతా పార్ట్ కూడా ఇలా జాయింటింగ్ చేయాలి. ఇలాగా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్ ఫినిషింగ్ వీడియో కూడా న్యూ మోడల్ ఫర్ ఫైండ్ నా ఛానల్లో ఉంటుందండి, ఒకసారి చూడండి. ఇలా వచ్చింది చూసారు కదా, చాలా బాగా అయితే వచ్చింది పఫ్ మోడల్ అయితే. ఇంకొక స్టిచ్ కూడా వేస్తున్నాను. నేను ఫస్ట్ అయితే ఒకటే స్టిచ్ అయితే వేసాను. కంపల్సరీ ఏ హ్యాండ్ ఏ బ్లౌజ్కి అయినా సరే రెండు స్టిచ్లు అయితే కంపల్సరీ వేయాలి. ఇలా అయిపోయిన తర్వాత ఇప్పుడు సైడ్ జాయింట్ చేస్తే బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇలా హ్యాండ్ లూజ్కి తర్వాత చంక లూజ్కి ఇలా మార్కింగ్ అయితే చేయాలి. కింద నడుం లూజ్కి మళ్ళీ కాజా పట్టి వస్తే కాజా పట్టి, ఉక్స్ పట్టి వస్తే ఉక్స్ పట్టి పొడవుకు అయితే క్రాస్ పట్టి పొడవు అయితే చెక్ చేసుకొని 3 మార్కింగ్లు అయితే కంపల్సరీ చేసిన తర్వాత సైడ్ జాయింట్లు అనేది చేయాలి. ఇలా హ్యాండ్ ఖర్చు ఉంది కదా, హ్యాండ్ జాయింటింగ్ చేసిందే ఖర్చు పై వైపుకే ఉండాలి, ఒకటి పైకి ఒకటి కిందికి ఉండకూడదు. రెండు సమానంగా ఇలా చూస్తూ జాయింటింగ్ అయితే చేయాలి. ఇలా మనం కట్టింగ్లో మార్కింగ్ చేస్తాం కదా, చెస్ట్ లూజ్కి ఆర్మ్ లూజ్కి ఎలా మ్యాచ్ అవుతుందో చూడండి. ఇక్కడ అదే లైన్ పైన నాకైతే స్టిచ్ అయితే వస్తుంది. ఇలా స్ట్రైట్గా అయితే వచ్చింది. ఆర్మ్ లూజ్కి చెస్ట్ లూజ్కి మ్యాచ్ అయిపోయిందండి. చాలామందికి అయితే ఇలాగా మ్యాచ్ కూడా కాదు. హ్యాండ్ లూజ్ నుండి నడుం లూజ్కి చాలా డిఫరెన్స్ అయితే ఉంటుంది. ఇలా ఇలా రావాలి స్ట్రైట్గా, బ్యాక్ ఫ్రంట్ పార్ట్ ఇలా సమానంగా రావాలి. ఇలా కుట్టు కూడా ఇలా స్ట్రైట్గా రావాలి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ ఇలా కట్ చేయాలి. నేను ఒక స్టిచ్చే వేసాను. తర్వాత మళ్ళీ 3 లేక 3 లేదా 4 స్టిచ్లు అయితే కంపల్సరీ వేయాలి. ఇక్కడ నడుము లూజ్కి మార్కింగ్ చేశాను కదా, ఇక్కడ నుండి మళ్ళీ ఇలాగా రఫ్ ఇవ్వాలి స్టార్టింగ్లో ఎండింగ్లో కంపల్సరీ. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలా మళ్ళీ బ్యాక్ సైడ్ నుంచి 2 సైడ్ జాయింట్లు బ్యాక్ సైడ్ నుండే చేయాలండి, ఫ్రంట్ పార్ట్ నుండి చేయకూడదు. ఒకటి హ్యాండ్ లూజ్ నుండి అయితే వస్తుంది, మళ్ళీ ఇంకొక సైడ్ ఇలాగా బ్యాక్ సైడ్ నుంచి అయితే నడుము లూజ్ నుండి అయితే ఇలా మార్కింగ్ చేయాలి. ఇలా హ్యాండ్ లూజ్కి, చంక లూజ్కి, నడుము లూజ్కి మార్కింగ్ చేసిన తర్వాత డైరెక్ట్గా సైడ్ జాయింట్లు అయితే ఇలాగా చేయాలి. ఇప్పుడు మీకు ఓపెన్ చేసి చూపిస్తాను హ్యాండ్ దగ్గర ప్లస్ గుర్తు అయితే ఎలా వచ్చిందో. పఫ్ కూడా చాలా బాగా వచ్చిందండి, చూడండి నీట్గా వచ్చింది ఫినిషింగ్ కూడా. ఇలా చూసారు కదా ఎలా వచ్చాయో రెండు సమానంగా. ఇది కూడా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇప్పుడు నేను సైడ్ జాయింట్లు అయితే కంప్లీట్ చేశాను కదా. ఉక్స్ పట్టి నుండి కాజా పట్టి వరకు ఇలా చెక్ చేసుకుంటున్నాను ఒకసారి. మనకి కొంచెం లూజ్ వచ్చినా సరే కొంచెం తక్కువ వచ్చినా సరే మళ్ళీ సెట్ చేయాలి. తర్వాత నేనైతే నెక్ పట్టి కోసం క్రాస్ పీసెస్ అయితే తీసుకొని ఇలా జాయింటింగ్ అయితే చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలా ఒకసారి చెక్ చేసుకోవాలి. కాజా పట్టి నుండి అయితే ఇలాగా నెక్ పట్టి జాయింటింగ్ అయితే చేస్తున్నాను. హాఫ్ ఇంచ్ అయితే ఖర్చు కంపల్సరీ ఉండాలి. బ్లౌజ్ ఇలా స్ట్రైట్ దానిపైనే నెక్ పట్టి జాయింటింగ్ చేయాలి. ఇక్కడ లైనింగ్ అయితే ఎక్కువగా ఉంది, అందుకు మెయిన్ క్లాత్ అయితే ఎక్కువగా ఉంది లైనింగ్ కంటే, అందుకే నేను కట్ చేస్తున్నాను. ఇలా ఉండడం వలన మనం డైరెక్ట్గా మెయిన్ క్లాత్కి వరకే కుట్టు అయితే పడుతుంది, లైనింగ్ ఒక్కొక్కసారి కుట్టు అయితే పడదు. అందుకోసమే ఇలా చూస్తున్నాను నేను. ఇలా ఒకసారి చెక్ చేసుకొని కట్ చేయాలి. ఇక్కడ షోల్డర్స్ కూడా రెండు సమానంగా ఉండేలాగా కట్ చేయాలండి. ఇక్కడ నెక్ దగ్గరకు వచ్చేసరికి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసి ఇలా లోపలికి ఫోల్డ్ చేసి రఫ్ ఇవ్వాలి. చాలా నీట్గా అయిపోయింది. రౌండ్ తిరిగే దగ్గర కంపల్సరీ ఇలా చిన్న చిన్న టక్స్ అయితే పెట్టాలి, ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ దగ్గర ఇలాగా.
ఇలా టక్స్ పెట్టిన తర్వాత మళ్ళీ లైనింగ్కి మనం అటాచ్ చేసాం కదా మెయిన్ క్లాత్, కింద ఖర్చు లైనింగ్ మొత్తం లోపలికి ఫోల్డ్ చేస్తూ మళ్ళీ ఒక స్టిచ్ వేయాలి. ఆ తర్వాత హెమ్మింగ్ పట్టి లోపలికి ఫోల్డ్ చేసి హెమ్మింగ్ పట్టి చేస్తే సరిపోతుంది. ఇలాగా చిన్న టక్స్ పెట్టిన తర్వాత ఇలాగా ఓపెన్ చేసి లైనింగు కింద ఖర్చు ఉంటుంది కదా, ఖర్చు కింద లైనింగ్ వైపుకి ఇలా ఫోల్డ్ చేయాలి వీడియోలో చూపించినట్టు. ఒకసారి చెక్ చేసుకుంటున్నాను నేను, మెయిన్ క్లాత్ బ్లౌజ్కి కరెక్ట్గా స్టిచ్ హాఫ్ ఇంచ్ అంతా స్టిచ్ కుట్టు వచ్చిందా లేదా అని చెక్ చేసుకున్నాను. ఇక్కడ చివర్లకి అంచులకి ఒకవేళ కుట్టు పడితే మళ్ళీ ఇలా ఒక కుట్టు వేయాలి. ఇలా లైనింగ్ క్లాత్ ఇలా లోపలికి ఫోల్డ్ చేస్తే ఖర్చు ఉంటుంది కదా, ఖర్చు బయటికి అని లైనింగ్ లోపలికి ఇలా ఫోల్డ్ చేస్తే మళ్ళీ ఒక స్టిచ్ వేయాలి. ఇది ఎంత సన్నగా వేస్తే హెమ్మింగ్ పట్టి అంత నీట్గా వస్తుంది. ఇలాగా ఇలా వేయాలి. చివరి వరకు కూడా ఇలానే ఒక చేత్తో ఇలా లైనింగ్ పార్ట్ కింద ఖర్చు కింది నుండి చివరి వరకు కూడా ఇలానే కింది వైపు నుండి ఖర్చు పైనుండి లైనింగ్ ఇలా లోపలికి ఫోల్డ్ చేస్తూ బ్లౌజ్కి అయితే హెమ్మింగ్ పట్టి అయితే నెక్ పట్టి ఇలా వేయాలి. ఇలా ఖర్చును మనం లైనింగ్ హెమ్మింగ్ పట్టి అయితే జాయింటింగ్ చేస్తాం కదా బ్లౌజ్కి, హాఫ్ ఇంచ్ ఖర్చు ఉంటుంది కదా, ఖర్చు పైనుండి ఇలా లైనింగ్ ఇలా లోపలికి ఫోల్డ్ చేయాలి కంపల్సరీగా. ఒక్కొక్కసారి ఖర్చు కూడా మనకి కింది వైపుకే వెళ్ళిపోతుంది. Only neck hemming lining cloth మాత్రమే కుట్టు అయితే పడుతుంది. అలా కాకుండా నీట్గా చూసుకుంటూ ఇలా ఒక స్టిచ్ అయితే వేయాలి. స్టార్టింగ్లో ఎండింగ్లో కంపల్సరీ రఫ్ వేయాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది.